గణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత
Dravida Utkal Banga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై తెలంగాణ.
జై. జై జై తెలంగాణ.
ఈనాటి తెలంగాణ రాష్ట్రావతరణ దినోత్సవ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా మన జిల్లా కోర్టు ప్రాంగణంలో మరియు బార్ అసోసియేషన్ ప్రాంగణంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి జిల్లా జడ్జి గారికి, సబ్ జడ్జి గారికి, ఫస్ట్ అడిషనల్, సెకండ్ అడిషనల్ మరియు జూనియర్ ప్రిన్సిపల్ జడ్జి గారులకు మరియు అన్ని కోర్టుల స్టాఫ్కు, ప్రధానంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సీనియర్ న్యాయవాదులకు, జూనియర్ న్యాయవాదులకు, మహిళా న్యాయవాదులకు అందరికీ కూడా, పోలీస్ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ రాష్ట్ర ఫార్మేషన్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరైనందుకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, టీ బ్రేక్ ఉన్నది కాబట్టి అందరూ కలిసి అందరూ కూడా హాజరై హాజరై కావాల్సిందిగా కోరుతున్నాను.
సరే, చాయ్ తా మా ప్రిన్సిపల్ మున్సిఫ్ మ్యాజిస్ట్రేట్ గారు ఆయన సంతోషాన్ని వ్యక్తపరుద్దాం అనుకుంటున్నారు ఈ సందర్భంగా. ఆ, ఇదేదో మహబూబ్ నగర్ లో ఆయన సందేశాన్ని వినిపిద్దాము అంటే he should be very thankful for choosing this this Telangana. So ఆ ఆపర్చునిటీ ఇక్కడ వినియోగించుకుంటారు సార్. Welcome. ఇక్కడ మనది సార్, మహబూబ్ నగర్ మనది కాదు, మనకి కాదు మహబూబ్ నగర్.
మహబూబ్నగర్ వెళ్దామనే ఉద్దేశంతో నేను తీసుకోలేదు.
వెనుక్కున్నాను సార్.
ఎక్కడైనా ముందు ప్రిపరేషన్ చేస్తాను. దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా ఆసీనులైనటువంటి గౌరవనీయులు పెద్దలు జిల్లా జడ్జి మేడం ఎంఆర్ సునీత గారికి, సీనియర్ సివిల్ జడ్జి మేడం రజనీ గారికి, first first additional junior civil judge madam Sujatha గారికి, bar president, members, advocates, staff, police, print and electronic media and ప్రతి ఒక్కరికి తెలంగాణ దశాబ్ది దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you, thank you very much.
June రెండు రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి రోజు. ఐదు దశాబ్దాల తెలంగాణ ఉద్యమానికి ముగింపు పలికిన రోజు. ఎందరో అమరవీరుల ఆత్మ బలిదానాలకు సార్థకత లభించిన రోజు. దాదాపు మూడున్నర కోట్ల తెలంగాణ ప్రజల ఆశయాలు, ఆకాంక్షలు, కోరికలు నెరవేరిన రోజు. తెలంగాణ ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రాలతో సరికొత్త ఉషోదయానికి ఉషోదయాన్ని వీక్షించిన రోజు. తెలంగాణ ప్రజలు దశాబ్ద కాలంగా ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ ఆవిర్భావ ఆవిర్భావ దినోత్సవానికి నాంది పలికిన రోజు. అదేవిధంగా అరవై ఏడు సంవత్సరాల వయసులో భరతమాతకు ఇరవై తొమ్మిదో బిడ్డగా ఈ నా తెలంగాణ జన్మించిన రోజు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు. తెలంగాణ రాష్ట్ర ఆశయ సాధన కోసం మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో ప్రొఫెసర్ జయశంకర్ దీనికి నాంది పలకగా, తరువాత కాలక్రమంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం ఖమ్మం జిల్లాలోని ఇల్లందులో ఒక విద్మై, తర్వాత కాలక్రమంలో ఈ జై తెలంగాణ నినాదం ప్రత్యేక తెలంగాణ అనే ప్రత్యేక తెలంగాణ సాధించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా దశాబ్దాల కాలంగా రాస్తారోకోలు, ధర్నాలు, ఆమర నిరాహార దీక్షలు, ఆత్మ బలిదానాల అనంతరం తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు, ఆశయాలు నెరవేరిన నెరవేరినటువంటి రోజు. అదేవిధంగా దశాబ్ద భారతదేశంలో రాజ్యాధికారం కోసం కొనసాగిన సుదీర్ఘ ఉద్యమాలలో ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఒకటిగా చెప్పుకోవడం, ఈ ఉత్సవాల్లో పాల్గొనడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి అదేవిధంగా నా తెలంగాణ కోటి రత్నాల వీణ అన్నటువంటి దాసరి కృష్ణమాచార్యులు గారి పలుకును మరొకసారి స్మరించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
అయినటువంటి సందేశాన్ని ఇచ్చి ఉత్సాహపరిచినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితోనే ముగిసింది. అందరు న్యాయవాదులు కూడా బార్ అసోసియేషన్లోకి వచ్చి టీ సేవించగలరని మనవి చేస్తున్నాం.